ఫాస్ట్గా ఫాస్ట్గా.
రఘు, జనబాట కార్యక్రమం ఎలా జరుగుతుంది రఘు? ఈ వారం నేను రాలేకపోయాను, ఆఫీస్లో పని ఎక్కువ ఉండడం వల్ల. ఇంకా 3000 పాంప్లెట్లు మనం అనుకున్నాం కదా పేపర్లో పెట్టి డిస్ట్రిబ్యూట్ చేయాలని, అది ఎంతవరకు వచ్చింది? ఇంకా పెండింగ్ ఉందా లేకపోతే ఏమన్నా పేపర్లో వేసేసారా రఘు?
నా రానా, ఎప్పుడు చూసినా ఫోన్లో మాట్లాడుతూనే ఉంటావు, వనభోజనానికి వచ్చి కూడా.
ఒక్క నిమిషం పవన్, ఏం లేదు, జనబాట కార్యక్రమం ఎలా జరుగుతుందో మా నియోజకవర్గంలోని మా టీమ్మేట్స్ ఫోన్ చేసి కనుక్కుంటున్నా. వస్తున్నా వస్తున్నా. అబ్బా వచ్చాను, కానీ అండి గబ గబ గబా మళ్ళీ వెళ్ళాలా తొందరగా.
ఇదిగో ఇది ఖర్చు. ఏంటి మధు, ఎప్పుడు Janasena జనబాట అంటూ ఊళ్ళంటూ తిరుగుతావు? సండే వస్తే సరదాగా పిల్లలతో ఎంజాయ్ చేయాలి, కానీ ఎందుకు అవన్నీ నీకు?
మనం బతికే 30-40 సంవత్సరాలకి పిల్లాపాపలతో ఉండకుండా మనకెందుకన్నా సమాజ సేవ, సంఘ సేవ?
రెడ్డప్ప, Janasena నా ఒక్కడి గురించి కాదు, భావితరాల భవిష్యత్తు కోసం, తరతరాలుగా రాని మార్పు కోసం, అవినీతి మరకలేని సమాజం కోసం. రేపు Janasena అధికారంలోకి వచ్చిందంటే మనం ఇలా ఉన్న ఊర్లు వదిలి ఉపాధి కోసం ఇక్కడ ఊర్లంతా రావాల్సిన అవసరమే లేదు. నా గురించి సరే, మీరెందుకు సమాజం గురించి పట్టించుకోవట్లేదు? మీరు కూడా సమాజంలో భాగమే కదా. సమాజం అంటే అక్కడెక్కడో అంతరిక్షంలో లేదు కదా. మీలాగే రేపు మీ పిల్లలు కూడా దేశదిమ్మరులాగా మీ భావితరాలన్నీ ఊర్లంతా తిరగాల్సిందేనా? అసలు మీ ఉద్దేశం ఏంటి, మీ ఆశయం ఏంటి, సమాజం పైన మీ దృక్పథం ఏంటి?
అది సరే, పవన్ కళ్యాణ్ ఎందుకు? ఇతర రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు కదా. అయినా పవన్ కళ్యాణ్కి ఏ రాజకీయ అనుభవం ఉంది? ఒక ఎమ్మెల్యే అయ్యాడా, ఒక ఎంపీ అయ్యాడా? మహా అయితే మీటింగులు పెడతాడు, కవాతులు చేస్తాడు. అదే మీటింగుల్లో పూనకు వచ్చినట్టు ఓ ఊగిపోతూ ఉంటాడు. అదే కదా తెలిసింది అతనికి.
పవన్ కళ్యాణే ఎందుకు అంటున్నావు కదా, జాగ్రత్తగా విను. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారే కరెక్ట్. ఎందుకంటే దోచుకోవాలనే ఆలోచన లేదు, దాచుకున్న ఉద్దేశము లేదు. ఇక అనుభవానికి విషయానికి వస్తే ఇప్పుడున్న అధికార నాయకుడు 40 సంవత్సరాల రాజకీయ అనుభవంతో ఒక పక్క, రాజకీయ వారసత్వంతో చాలా బలంగా ఉన్న ప్రతిపక్ష నాయకుడు ఒక పక్క ఉండి కూడా రాష్ట్రాన్ని పట్టించుకోకుండా ఉంటే రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని జాయింట్ ఫ్యాక్ట్ కమిటీ అని పెట్టి అందరికీ తెలిసేలా ఢిల్లీ కోటల వరకు వెళ్ళేలా గలమెత్తి చాటిన దమ్మున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎమ్మెల్యేలు ఎంపీలు చేయాల్సిన పనిని ఏ పదవి లేకుండా సమస్యలను తోడి పరిష్కారం చూపిస్తున్నాడు. ఇంతకంటే ఏం కావాలి?
నిజమే అన్న, పవన్ కళ్యాణ్కి బయట చాలా యువత మద్దతు ఉంది, క్రేజ్ చాలా ఉందన్న బయట పవన్ కళ్యాణ్కి.
క్రేజ్ ఏమో కానీ నా కడుపులో క్రేన్లు తిప్పుతున్నట్టుంది.
అయితే నేను వెళ్ళి వంట చేసి వస్తా, నేను మాట్లాడుతా ఉన్నాను అన్న.
పవన్ కళ్యాణ్కి యువత ఎందుకు అంత క్రేజ్ అంటే, ఈ 72 సంవత్సరాల స్వతంత్ర భారతంలో అవినీతి పేర్కొని పోయిన తరుణంలో నాకెందుకులే అని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్న తరుణంలో వాళ్ళని తట్టి లేపి ప్రభుత్వాన్ని ప్రశ్నించే స్థాయికి తీసుకొచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఒక యువత ఏంటి, మహిళలు కూడా ఈరోజు వీర మహిళలై గలమెత్తి గర్జిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు తయారు చేసిన సైన్యం ఎలాంటిదంటే పవన్ కళ్యాణ్ గారి కంటే మొండి వాళ్ళు, ముక్కుసూటితనం ఉన్న వాళ్ళు.
ఇవన్నీ చూస్తుంటే నాకు కూడా ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది అన్న సమాజానికి.
రాజేష్ కొద్దిగా అలా జరుగు. మనం ఏం చేయగలం? నేను ఎప్పుడు ఎక్కడో కర్ణాటకలోని బెంగళూరులో ఉన్నాను. నా వల్ల ఏమవుతుంది? నేను నా సొంత ఊరు వెళ్ళి జనసేనకి ఏమైనా చేద్దామంటే ఈ రోజు 11:30కి శేషాద్రి ట్రైన్ ఎక్కానంటే రేపు పొద్దున్న 8:30 గంటలకు దిగుతాను. 2 రోజులు నాకు జర్నీలోనే జరిగిపోతుంది. ఇంకా నేనేం చేయగలను?
మనసుంటే మార్గం ఉంటుంది కార్తీక్. మనమేమి పని కట్టుకొని ఊరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుండే మన ఊర్లో వాళ్ళకి, బంధువులకి, గ్రామస్తులకి ఫోన్లు చేసి Janasena సిద్ధాంతాలని వివరించి వారితో సభ్యత్వం తీపిస్తే సరిపోతుంది.
అన్న, అయితే మనమంతా Janasena పార్టీ గట్టిగా సపోర్ట్ చేద్దాం అన్న.
అవును, మనలాంటి వాళ్ళ అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకుల యొక్క అవినీతి ఆకాశాన్ని అంటింది, వారి యొక్క అహంకారం అంబరాన్ని దాటింది, కుల రాజకీయం కోటలు దాటింది, సగటు మనిషి జీవితం శాపంగా మారుతుంది. సామాన్య ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. మార్పు జనసేనతోనే సాధ్యం, మార్పు తథ్యం.
అయితే we are for Janasena.
జై Janasena.
Subscribe to our channel and press the bell icon for the latest updates.